హర్షభాయ్, సో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఎట్లా జరగబోతుంది?
చూడండి, చాలా టఫ్ మ్యాచ్ ఉంటుంది, fifty fifty. Though Pakistan bowling batting weak ఉంది, కానీ వాళ్ళు ఓడిపోయినది పాకిస్తాన్లో, ఆడ ఫ్లాట్ వికెట్స్ ఉంటాయి. కానీ దుబాయ్లో పాకిస్తాన్ చాలా మంచిగా ఆడుతుంది. వాళ్ళకి తక్కువ స్కోర్ ఇస్తే మనం చాలా కష్టం అవుతుంది. ప్లస్ ఏంటంటే మనం స్పిన్నర్స్తో ఎక్కువ ఆడకూడదు, ఎందుకంటే వాళ్ళు స్పిన్నర్స్ మంచిగా ఆడతారు, స్టెప్ అవుట్ చేసి ఆడతారు. ఇప్పుడు వాళ్ళు బ్యాక్ ఫుట్లో పోయి మన బ్యాట్స్మెన్ లాగా క్యాచెస్ ఇయ్యరు, వాళ్ళు ఫ్రంట్ ఫుట్ వచ్చి ఆడతారు. సో మనం కేర్ఫుల్గా స్పిన్నర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఒక లెఫ్ట్ ఆర్మ్ బౌలర్ ఖచ్చితంగా తీసుకోవాలి. హర్షిత్ రాణా బదులు మనం హర్షదీప్ని తీసుకోవాలి, ఎందుకంటే అతను లెఫ్ట్ ఆర్మ్ బౌలర్. మనం ఎప్పుడైనా ఏ టోర్నమెంట్ అయినా గెలిచినా ఎప్పుడు లెఫ్ట్ ఆర్మ్ బౌలర్ ఉండే మన దగ్గర. ఎప్పుడు లెఫ్ట్ ఆర్మ్ బౌలర్ లేడంటే మనం ఓడిపోతాం.
ఓకే, ఇండియా బ్యాటింగ్ ఎట్లా ఉంది? గిల్
ఇండియా బ్యాటింగ్ చాలా మంచిగా ఉందండి. గిల్ ఫామ్లో ఉన్నాడు, రోహిత్ శర్మ కూడా మంచి టచ్లో ఉన్నాడు. కోహ్లీ సరే పాకిస్తాన్ మీద ఎప్పుడు ఆడతాడు మనం చెప్పలేం, ఈసారి కూడా ఆడొచ్చు, ఎందుకంటే వాళ్ళ వాడు ఎలాగైనా వన్ డౌన్ లేకపోతే టూ డౌనే వస్తాడు. అప్పటి వరకు రోహిత్ శర్మ ఆడుకుంటే కోహ్లీకి ఈజీ ఉంటుంది.
ఓకే, కీపర్గా కేఎల్ రాహుల్ బెస్టా, పంత్ బెస్ట్?
పంత్ బెటర్, పాకిస్తాన్ ఆపోజిట్లో పంత్ బెటర్.
ఓకే, ఇంకా స్పిన్ అటాక్ ఎట్లా ఉంది? ఒకవేళ ఫైనల్ ఎలెవెన్లో ముగ్గురు స్పిన్నర్సా లేకపోతే ఇద్దరు?
రెండు స్పిన్నర్సే తీసుకోవాలి మనం, ముగ్గురు స్పిన్నర్స్ అవసరం లేదు మనం ఫైనల్ పోతున్నామంటే. టూ ఫుల్ టైమ్ స్పిన్నర్స్ తీసుకుంటే మంచిగా ఉంటుంది. Kuldeep Yadav left arm spinner ఉన్నాడు, ప్లస్ ఇంకొక స్పిన్నర్ని మనం తీసుకోవచ్చు. జడేజా ఎలాగైనా ఉన్నాడు, ఆల్రౌండర్, ఫుల్ టైమ్ స్పిన్నరే, పది ఓవర్ కూడా వేయొచ్చు. ప్లస్ లెఫ్ట్ ఆర్మ్ బ్యాటింగ్ కూడా ఉంది మన దగ్గర, అక్షర్ కూడా ఉన్నాడు. ఓ మనం అలాగా బ్యాటింగ్ లైనప్ డిసైడ్ చేసుకోవచ్చు. బ్యాటింగ్ అయితే చాలా మంచిగా ఉంది, బౌలింగ్ కూడా మంచిగా ఉంది, కానీ పాకిస్తాన్తో మనం ఏం చెప్పలేం. అందుకే మనం కేర్ఫుల్గా ఆడాలి. దుబాయ్ పిచ్లో మనం బై ఫార్ పాకిస్తాన్తో ఎక్కువ గెలవలేదు. మనం మన ఫస్ట్ వరల్డ్ కప్ మ్యాచ్ ఓడిపోయినది పాకిస్తాన్తో దుబాయ్లోనే. చాలా స్లో వికెట్ ఉంటుంది. Only first ten fifteen overs మంచి సీమ్ స్వింగ్ ఉంటుంది, దాని తర్వాత వికెట్ చాలా స్లో అయిపోతుంది. అది మనం ఆల్రెడీ బంగ్లాదేశ్ మ్యాచ్తో చూ చూసినాం. ఓ బెటర్ మనం ఎంత వికెట్ హోల్డ్ చేసుకొని తర్వాత ఆడుకుంటే అంత మంచిది. Two fifty will be a good target.
India Pakistan అనేది పెద్ద మ్యాచ్, అది అందరికి తెలిసిందే. ఫ్యాన్స్ కానీ పాలిటిక్స్ కానీ అందరు చాలా బాగా రసవత్తరంగా జరిగే మ్యాచ్ ఇది. అందరు చాలా బాగా చూస్తారు. ఏ మ్యాచ్ అయినా కూడా, not only World Cup, any league కూడా ఇండియా పాకిస్తాన్ చాలా పెద్ద మ్యాచ్ అది. ఎవరు ఇండియా గెలవాలనుకుంటారు. ఇంకోటి, ఇది లాస్ట్ చాంపియన్స్ ట్రోఫీ మనం ఓడిపోయాం. సో ఈసారి మనం గెలిచి రివెంజ్ తీసుకోవాలనుకుంటున్నాం. సో మనం ఈసారి గెలుస్తాం ఖచ్చితంగా, ఎందుకంటే ఇండియా టీం చాలా స్ట్రాంగ్ ఉంది కంపేర్ టు పాకిస్తాన్. ఇండియాలో బ్యాట్స్మెన్స్ చాలా స్ట్రాంగ్ ఉన్నారు. గిల్ చూస్తే గత ఫైవ్ ఇన్నింగ్స్ బాగా ఆడుతున్నాడు, ఎవ్రీ హాఫ్ సెంచరీ కొట్టాడు. ఇంకా కంపేర్ చేస్తే రోహిత్ కూడా మంచి ఫామ్లో ఉన్నాడు, బాగా కండక్ట్ చేస్తున్నాడు. కోహ్లీ కూడా ఫామ్లో ఉన్నాడు, రాహుల్ కూడా ఇంకా ఫామ్లో ఉన్నాడు. రాహుల్ కూడా బాగా ఆడుతున్నాడు ఆ, కొంచెం లోవర్ ఎండ్లో.
బౌలింగ్ చేస్తే బూమ్రాకి మనకు బుమ్రా లేకపోయినా కూడా మనకు ఆ లోటు తెలియట్లేదు. సమీ బాగా ఆడాడు, నిన్న ఫైవ్ వికెట్స్ తీసుకున్నాడు బంగ్లాదేశ్ తోటి. ఇంకా రానా కూడా పర్లేదు, బాగానే ఆడుతున్నాడు అనిపిస్తుంది, బాగానే బౌలింగ్ వేస్తున్నాడు. అక్షర్ పటేల్ చాలా బాగా వేస్తాడు, హ్యాట్రిక్ మిస్ అయింది కానీ అక్షర్ పటేల్ చాలా బౌలింగ్ బాగా బాగా వేస్తున్నాడు బౌలింగ్. జడేజా కూడా బాగా బౌలింగ్ వేస్తున్నాడు. సో మన బౌలింగ్ బ్యాటింగ్ బాగుంది కంపేర్ టు పాకిస్తాన్. పాకిస్తాన్ వచ్చేసరికి ఇప్పుడు బాబర్ ఆజమ్ లేడు. సో
బాబర్ ఆజమ్ ఉన్నాడు, ఫఖర్ జమాన్.
ఫఖర్ జమాన్, ఓకే, పాకిస్తాన్ వచ్చేసరికి ఫఖర్ జమాన్ లేడు. సో వాళ్ళ కొంచెం లోటు అనుకోవచ్చు. పాకిస్తాన్ కంపేర్ చేస్తే లాస్ట్ మ్యాచ్ ఓడిపోయింది పాకిస్తాన్లోనే. దుబాయ్ పిచ్ వచ్చేసరికి వాళ్ళు బాగానే ఆడతారు. మనం కూడా ఇండియా ఇండియా కూడా బాగానే ఆడుతుంది దుబాయ్ పిచ్లో. ఇప్పుడు ఇప్పటికి ఏదో ఓడిపోలేదు దుబాయ్ పిచ్లో. ఆడిన ఐదు మ్యాచ్లు బాగా ఆడింది, ఒక డ్రా అయింది. పాకిస్తాన్ కూడా బాగానే ఆడుతుంది. Compare to Pakistan India team బాగుంది కాబట్టి ఇండియానే గెలుస్తుందని మేము అనుకుంటున్నాం.